హలో అండి, welcome to my channel. September 22, 2025 నుండి దసరా నవరాత్రులు ప్రారంభమవుతాయి. దసరా నవరాత్రులు అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు 9 రోజుల పాటు జరుగుతాయి. ఈ శుభ సందర్భంలో ఆ దుర్గాదేవి యొక్క భక్తులు ఆమెను ప్రత్యేక శ్రద్ధ మరియు భక్తితో పూజిస్తారు. ఈ 9 రోజులను నవరాత్రులు అని పిలుస్తారు. నవరాత్రులు ముగిసిన 10వ రోజు విజయదశమి వస్తుంది. ఈ 10 రోజులు కలిపి దసరా పండుగగా జరుపుకుంటారు. ఈ పండుగ సందర్భంలో పౌరాణిక నేపథ్యంలో ఉన్న కథలు చెబుతారు. ముఖ్యంగా చిలక చెప్పిన నవరాత్రి కథను శ్రద్ధగా వింటే చాలు, నరక బాధలు తొలగిపోతాయి. అన్ని రకాల కష్టాలు మాయమై జీవితంలో అదృష్టం తలుపు తడుతుంది. అంతేకాకుండా మీ తలరాత మారుతుంది. జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి. కోట్ల జన్మల పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో అన్ని సమస్యలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి మరియు మీకు అంతా మంచే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ కథను మధ్యలో ఆపితే ఎలాంటి ఫలితం ఉండదు. కాబట్టి దయచేసి పూర్తిగా శ్రద్ధగా వినండి. కథ వినే ముందు కామెంట్ బాక్సులో ఓం దుర్గాదేవియే నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. దుర్గాదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని ఆశిస్తున్నాం. ఈ దసరా పండుగ కథలు కేవలం వినోదం కోసం మాత్రమే కాదు, అవి మనలో ధార్మిక భావనను పెంచి జీవితానికి మంచి మార్గాన్ని చూపుతాయి. ఈ పవిత్రమైన రోజులలో దేవి ఆశీస్సులు పొందడానికి నవరాత్రి కథలు వినడం లేదా చెప్పడం ఒక ప్రత్యేకమైన ఆచారం. ఈ ఆచారాలు మన జీవితానికి శాంతి, సమృద్ధి మరియు సంతోషాన్ని తీసుకురావాలని కోరుకుందాం. పూర్వం వెంకటరామపురం అనే గ్రామంలో గాయత్రి అనే అమ్మాయి ఉండేది. ఆమె తల్లిదండ్రులు ఇద్దరూ చనిపోయారు. కానీ ఆ దుఃఖ సమయంలో ఆమెకు అండగా నిలిచింది ఆమెకు ఎంతో ఇష్టమైన వాళ్ళ అమ్మమ్మ. అమ్మమ్మ ఒడిలో ఆమె ప్రేమ, భద్రత మరియు జీవిత పాఠాలను నేర్చుకుంది. గాయత్రికు చిన్నప్పటి నుంచి దేవుడంటే చాలా భక్తి. ప్రతిరోజు ఉదయం లేచి స్నానం చేసి పూజా గదిలో దీపం వెలిగించి దేవునికి నమస్కరించడం ఆమెకు అలవాటు. గాయత్రికి పక్షులంటే చాలా ఇష్టం. ఒకరోజు ఆమె సంతకు వెళ్ళింది. అక్కడ ఒక అందమైన చిలక ఉంది. ఆ చిలకను చూడగానే గాయత్రికి అది చాలా నచ్చింది. ఎలాగైనా ఈ చిలకను తన ఇంటికి తీసుకువెళ్ళాలని ఆమె తన అమ్మమ్మని అడిగింది. అమ్మమ్మ దగ్గర డబ్బులు లేవు. కానీ అమ్మమ్మ మనసులో ఒకటే ఉంది. గాయత్రికి ఎలాగైనా ఈ చిలకను తీసి ఇవ్వాలి అని. ఆ రోజు ఇంటికి వెళ్ళారు ఇద్దరు, గాయత్రి వాళ్ళ అమ్మమ్మ. మరుసటి రోజు గాయత్రి వాళ్ళ అమ్మమ్మ గుడిలో దేవుడి పూలు అమ్మి వచ్చిన డబ్బుతో గాయత్రికి చిలకను బహుమతిగా ఇచ్చింది. అలా బహుమతిగా ఇచ్చిన చిలకను చూసి గాయత్రి ముఖంలో సంతోషాన్ని వాళ్ళ అమ్మమ్మ చూసి ఎంతో మురిసిపోయింది. నా మనవరాలు ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలి అని తనలో తను అనుకుంటూ ఉంది. ఆ తర్వాత గాయత్రి దానికి ఒక పేరును పెట్టింది. ఆ పేరు ఏమిటంటే అపరంజి. ఈ అపరంజి అనే చిలక గాయత్రి జీవితంలో ఒక భాగమైపోయింది. ఆమె దానిని పంజరంలో బంధించి ఉంచడం ఇష్టం లేక, జీవాలను బంధించడం మహాపాపమని ఆమె భావించి ఆ చిలుకకు తన ఇల్లే స్వర్గంగా ఉండాలని కోరి దానిని స్వేచ్ఛగా ఎగరనిచ్చింది. గాయత్రి మరియు అపరంజీల బంధం కేవలం యజమాని మరియు జంతువుల సంబంధం కాకుండా అది రెండు ఆత్మల మధ్య ఉన్న లోతైన బంధంగా మారింది. గాయత్రి ఎక్కడికి వెళ్ళినా అపరంజి తన చిన్న కాళ్లను ఆమె భుజంపై ఉంచి వెంట వెళ్ళేది. ఆమె గ్రామ రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తే అపరంజి ఆమె భుజంపై కూర్చుని చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఆసక్తిగా చూసేది. వారిద్దరి మధ్య ఉన్న ఈ ప్రత్యేకమైన స్నేహాన్ని చూసిన గ్రామ ప్రజలు ఆశ్చర్యంతో మరియు ఎంతో మెచ్చుకునేవారు. ఏ జన్మ బంధమో మీ ఇద్దరి రుణానుబంధం అని చెప్పేవారు. వారి ఇద్దరి జీవితంలో అత్యంత ప్రత్యేకమైన భాగం ఏమిటంటే గాయత్రి పూజ చేసే సమయం. ప్రతిరోజు ఉదయం గాయత్రి పూజాగదిలో దీపం వెలిగించి, నైవేద్యం సమర్పించి, దేవుని ముందు కూర్చొని స్తోత్రాలను, శ్లోకాలను పఠిస్తూ ధ్యానంలో మునిగిపోయేది. ఈ సమయంలో అపరంజి కూడా పక్కనే కూర్చొని తన తలను ఒకవైపు వంచి గాయత్రి చెబుతున్న ప్రతి పదాన్ని, నాదాన్ని శ్రద్ధగా వినేది. దాని కళ్ళల్లో ఒక రకమైన అవగాహన మరియు ఏకాగ్రత కనిపించేది. రోజులు గడిచే కొద్దీ అపరంజీ కూడా ఆ శ్లోకాలను మరియు దేవుని నామాలను చెప్పడం నేర్చుకుంది. దాన్ని చూసి గాయత్రి ఆశ్చర్యానికి గురి అయింది. తన మధురమైన స్వరంతో అంది, అమ్మా దుర్గా, జై శ్రీరామ్, ఓం నమః శివాయ అని స్పష్టంగా చెబుతుంది ఆ చిలక.
అప్పుడు గాయత్రి హృదయం సంతోషంతో ఉప్పొంగిపోయింది. అపరంజీ నోటి నుండి వెలువడిన ఈ దివ్యమైన మాటలు ఆ ఇంటికి ఒక కొత్త శక్తిని మరియు ప్రశాంతతను తెచ్చాయి. అపరంజీ చెప్పే ప్రతి పదం గాయత్రికి దైవిక ఆశీర్వాదంలా అనిపించేది. ఆమె తన స్నేహితునికి ఈ పూజా మాటలను నేర్పించడానికి ఎప్పుడూ ప్రయత్నించలేదు. కానీ అపరంజి తన స్వంత ఆసక్తితోనే దీనిని నేర్చుకోవడం నిజంగా ఒక అద్భుతం. చూసేవారికి అది కేవలం ఒక పక్షిలా కాకుండా ఆ ఇంటిలోని ఒక సభ్యునిలా అనిపించేది. గాయత్రి మరియు అపరంజి మధ్య ఉన్న బంధం గ్రామ ప్రజలను ఆశ్చర్యపరిచేది. అదే ఊరిలో సోమశేఖర అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను పేరుకు మాత్రమే బ్రాహ్మణుడు. బ్రాహ్మణ ధర్మం మరియు దాని నియమాలను అతను ఎప్పుడూ పాటించేవాడు కాదు. అతనికి అహంకారం మరియు గర్వం ఎక్కువ. తనకు అన్ని శాస్త్రాలు తెలుసు, తానే గొప్ప పండితుడని అందరి ముందు చెప్పుకునేవాడు. కాని అతని ప్రవర్తన దానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉండేది. ప్రతిరోజు స్నానం చేయడం, సంధ్యావందనం చేయడం వంటి ఏ పనులు అతనికి చేసేవాడు కాదు. అతను ఎల్లప్పుడూ సోమరిగా మంచంపై పడుకునేవాడు. దీనితో పాటు తాగే చెడు అలవాట్లు కూడా ఉండేవి. పండగలు వచ్చినా అతనికి ఎలాంటి భక్తి, నమ్మకం ఉండేది కాదు. పూజ చేసేవారిని మరియు ఉపవాసం చేసేవారిని చూసి నవ్వేవాడు మరియు వారిని గేలి చేసేవాడు. దేవుడు, దెయ్యం అంతా అబద్ధం. కడుపు నిండా తిని హాయిగా నిద్రపోవడమే నిజమైన సుఖమని వాదించేవాడు. ఇలా ఉండగా దసరా నవరాత్రి పండుగ దగ్గర పడింది. గాయత్రి చాలా సంతోషంగా నవరాత్రి పూజలకు సన్నాహాలు ప్రారంభించింది. ఇంటిని శుభ్రం చేసి, మామిడి తోరణాలు కట్టి, పూజా గదిని అందంగా అలంకరించింది. ఆ తల్లి దుర్గామాత విగ్రహాన్ని ఉంచి కలశ స్థాపనకు కావలసినవన్నీ సిద్ధం చేసుకుంది. ఈ 9 రోజులు దేవిని 9 రూపాలలో అలంకరించి నియమాలను సరిగ్గా పాటించి దేవి ఆశీస్సులను పొందాలని ఆమె అనుకుంది. పాడ్యము రోజు ఉదయం లేచి తలస్నానం చేసి పూజకు కూర్చుంది. అపరంజీ కూడా పక్కనే కూర్చుని ఉంది. ఆమె చేసే ప్రతి పనిని శ్రద్ధగా గమనించేది. గాయత్రి దేవికి పూలు పెడుతున్నప్పుడు అపరంజీ కూడా తన ముక్కుతో ఒక పువ్వును పట్టుకొని వచ్చి దేవి పాదాల వద్ద ఉంచేది. ఇది చూసిన గాయత్రి చాలా సంతోషపడేది. అలాగే సాయంత్రం ఒక చిన్న పిల్లను తీసుకుని వచ్చి ఆమెనే అమ్మవారిగా భావించి ఒక పీట వేసి అక్కడ ఆ చిన్న పిల్లను ఆసనం మీద కూర్చునపెట్టి తను చేసిన ప్రసాదం ఆ పాపకు తినిపించి హారతి, ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించి ఆ దుర్గాదేవియే సాక్షాత్తు ఆ చిన్నపిల్లగా తన ఇంటికి వచ్చినట్టు భావించి ఆరాధించింది. అంతటితో ఆ రోజు పూజ ముగిసింది. మరుసటి రోజు చాలా ఉత్సాహంగా గాయత్రి దుర్గాదేవి యొక్క పూజను చేసింది. కానీ విధి విచిత్రమైన ఆట కారణంగా పూజ ప్రారంభించిన రెండో రోజే గాయత్రికి తీవ్ర జ్వరం వచ్చింది. జ్వరం కారణంగా శరీరం అంతా కాలుతూ ఉండేది. మంచం నుండి లేవలేని పరిస్థితుల్లో ఉండేది. అమ్మమ్మ ఆమెను చూసుకుంటూ వైద్యులను పిలిచి మందులు ఇచ్చినా జ్వరం తగ్గలేదు. గాయత్రి తన ఆరోగ్యం కంటే ఎక్కువగా నవరాత్రి పూజ మధ్యలో ఆగిపోయిందనే దుఃఖం పెరిగింది. కన్నీరు పెట్టుకుంటూ, అమ్మా దుర్గాదేవి, నిన్ను భక్తిపూర్వకంగా పూజించాలని నేను చాలా ఆశగా పూజ ప్రారంభించాను. కానీ ఇలా మధ్యలో ఆపేశావా తల్లి అని బాధపడుతూ ఉంది. మంచంపై నుండే ఆ దుర్గాదేవికి నమస్కరించి ఏడవడం ప్రారంభించింది. లోతైన దుఃఖం మరియు నిరాశతో ఆమె పడుకుంది. అపరంజి ఆమె దగ్గరకు వచ్చి ఏదో మాట్లాడటానికి ప్రయత్నిస్తుంది. కానీ గాయత్రి తన దుఃఖంలో దానిని గమనించలేదు. గాయత్రి అనుభవిస్తున్న బాధను ఆ చిలక గమనించింది. తన యొక్క స్నేహితురాలు పడుతున్న కష్టాన్ని అది అర్థం చేసుకుంది. ఆమె సంతోషమే తన సంతోషమని భావించే చిలుక అపరంజి లలిత కన్నీళ్లు చూడటం కష్టమైంది. వెంటనే దానికి ఒక ఉపాయం తట్టింది. గాయత్రి చేయలేని పూజను తానే పూర్తి చేయాలని నిర్ణయించుకుంది. మరుసటి రోజు ఉదయం బ్రహ్మ ముహూర్తంలోనే అపరంజి మేల్కొంది. ఇంటిలోని నీటి పాత్ర దగ్గరకు వెళ్ళి తన రెక్కలను నీటిలో ముంచి ఆ నీటిని తన శరీరంపై చల్లుకుని స్నానం చేసినట్లు చేసింది. త్వరగా పూజ గదిలోకి వెళ్ళి గాయత్రి నేర్పించిన అమ్మా దుర్గా అనే నామాన్ని స్మరించింది. తర్వాత అది నెమ్మదిగా ఇంటి వెనక ఉన్న తోటలోకి ఎగురుకుంటూ వెళ్ళింది. అక్కడ పూల మొక్కల మీద కూర్చొని తన చిన్న ముక్కుతో ఒక్కొక్క పువ్వును జాగ్రత్తగా కోసి వాటిని పూజా గదిలోని దేవీ విగ్రహం దగ్గరకు తెచ్చింది. దేవీ పాదాల వద్ద ఆ పూలను అందంగా సమర్పించింది. గాయత్రి పూజ చేసేటప్పుడు గంట కొట్టడం దానికి గుర్తుండిపోయింది. వెంటనే అది తన ముక్కుతో గంటను నెమ్మదిగా కదిలించి చిన్న శబ్దం వచ్చేలా చేసింది. తర్వాత గాయత్రి నేర్పించిన దేవుని నామాలను మరియు చిన్న శ్లోకాలను తన చిలక పలుకులతో స్పష్టంగా చెప్పడం ప్రారంభించింది. గాయత్రికు అమ్మమ్మ పండ్లు ఇచ్చినప్పుడు దానిలో నుండి ఒక ద్రాక్ష పండును తన ముక్కుతో కరుచుకుని వచ్చి దేవీ ముందర నైవేద్యంగా పెట్టింది.
ఈ విధంగా ప్రతిరోజు గాయత్రి కోలుకునే వరకు ఆ చిలక చాలా భక్తి మరియు నమ్మకంతో నవరాత్రి పూజను కొనసాగించింది. ఆ మూగజీవి చూపిన భక్తికి ఆ జగన్మాతకు కూడా ఆశ్చర్యం వేసింది. మంచంపై ఉన్న గాయత్రి ఈ విషయాలు ఏమీ తెలియవు. ఆమె తన పూజ ఆగిపోయిందనే దుఃఖంలోనే ఉంది. మరోవైపు సోమశేఖరుడు నవరాత్రి నియమాలను పాటించేవారిని చూసి నవ్వేవాడు. 9 రోజులు ఉపవాసం చేస్తే దేవుడు కనికరిస్తాడా? ఇదంతా మూఢనమ్మకం. చూడండి, నేను హాయిగా మద్యం తాగి ఎంత ఆరోగ్యంగా ఉన్నాను అని అందర్నీ గేలి చేసేవాడు. పవిత్రమైన ఈ రోజుల్లో కూడా అతను తన చెడు అలవాట్లను వదులుకోలేదు. ప్రతిరోజు తన స్నేహితులతో కలిసి భోజనం, తిండి మరియు సరదా మస్తీలో ఉండేవాడు. ఆ దుర్గాదేవి ఆలయం దగ్గర జరిగే పండుగలకు వెళ్ళి అక్కడ భక్తితో ఉన్నవారిని చూసి విచిత్రంగా నవ్వేవాడు. అతని ప్రవర్తనను చూసి ఊరి పెద్దలు బాధపడేవారు. కాని అతని గర్వం ముందు ఎవరు ఏమీ చేయలేకపోయేవారు. ఏమన్నా చెప్పాలన్నా ఆలోచించేవారు. 9 రోజులు గడిచిపోయాయి. విజయదశమి రోజు గాయత్రి జ్వరం పూర్తిగా తగ్గిపోయింది. ఆమె లేచి చూసినప్పుడు పూజాగదిలో దేవీ విగ్రహం దగ్గర ప్రతిరోజు ఎవరో పూజ చేసినట్లు తాజా పూలు ఉన్నాయి. ఆమె ఆశ్చర్యంతో అమ్మమ్మను అడిగింది, నువ్వే పూజ చేశావా అని అడుగుతుంది. దానికి అమ్మమ్మ, లేదమ్మా, నేను నిన్ను చూసుకుంటున్నాను, అందుకే నాకు పూజ చేయడానికి కుదరలేదు. బహుశా దుర్గాదేవి తానే వచ్చి తన పూజను తానే చేసుకుని ఉండవచ్చు అని అంటుంది. ఆ పూజను అపరంజి చేసిందని వారెవరికీ తెలియదు. ఇలా కాలం గడిచిపోయింది. గాయత్రి మరియు సోమశేఖరుడు ఇద్దరు వృద్ధులయ్యారు. ఒకే రోజు ఒకే సమయంలో వారిద్దరూ చనిపోయే స్థితికి వచ్చింది. యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారం యమదూతలు తమ పాశాలతో మొదట సోమశేఖరుని దగ్గరకు వచ్చారు. వారిని చూసి సోమశేఖరుడు గట్టిగా అరిచాడు, ఆగండి, నేను బ్రాహ్మణుడిని. పుట్టుకతోనే ఉత్తమ జన్మ పొందినవాడిని. నన్ను తీసుకువెళ్ళడానికి మీరెవరు? నాకు స్వర్గంలో ఉన్నత స్థానం ఉంటుంది అని గర్వంగా చెప్పాడు. దానికి యమదూతలు నవ్వి, ఓ మూర్ఖుడా, పుట్టుకతో కాదు, కర్మల ద్వారానే ఉత్తమగతి లభిస్తుంది. నువ్వు బ్రాహ్మణుడిగా పుట్టినా ఎప్పుడూ బ్రాహ్మణ ధర్మాన్ని పాటించలేదు. పవిత్ర నవరాత్రుల సమయంలో కూడా మద్యం సేవించి దేవిని అపహాస్యం చేశావు. భక్తితో పూజించేవారిని గేలీ చేశావు. నీ అన్ని పాపాలు చిత్రగుప్తుని రికార్డులో ఉన్నాయి. నరకంలో నీకు కఠినమైన శిక్షలు తప్పవు అని చెప్పి అతని ప్రాణాన్ని బలవంతంగా లాగి పాశాలతో బంధించి నరకానికి ఈడ్చుకు వెళ్ళారు.
తర్వాత యమదూతలు గాయత్రి ఇంటికి వెళ్ళారు. వారు లోపల వెళ్ళడానికి సిద్ధమైనప్పుడు ఒక దివ్య విమానంలో మెరుస్తున్న దేవదూతలు అక్కడికి వచ్చారు. వారు యమదూతలను ఆపి, ఆగండి, ఈమె చాలా పవిత్రురాలు, శ్రేష్ఠురాలు. ఈమెను స్వర్గానికి తీసుకువెళ్ళడానికి మేము వచ్చాము అని అంటారు. ఇది విని యమదూతలకు ఆశ్చర్యం కలిగింది. దేవదూతల్లారా, ఈమె ఒకసారి నవరాత్రి పూజను మధ్యలో ఆపేసింది కదా, పూర్తిగా వ్రతం చేయని వారికి స్వర్గం ఎలా లభిస్తుంది అని అడిగారు. అప్పుడు దేవదూతలు నవ్వుతూ ఇలా చెప్పారు, నిజం, ఆమె అనారోగ్యం కారణంగా పూజను కొనసాగించలేకపోయింది. కానీ ఆమె పెంచిన చిలక తన యజమానురాలి కోరికను పూర్తి చేయాలని నిర్ణయించుకొని చాలా భక్తితో ఆ 9 రోజుల పూజను పూర్తి చేసింది. మనిషి కంటే జంతువే ఉత్తమమని చూపించింది. ఒక మూగ ప్రాణి చూపిన ఆ నిజమైన భక్తికి జగన్మాత సంతోషపడింది. ఆ చిలక చేసిన పూజా పుణ్యం దాని యజమానురాలైన గాయత్రికి కూడా లభించింది. అందుకే వీరిద్దరికీ స్వర్గంలో స్థానం లభించింది. భక్తికి జాతి, కులం, జీవి అనే భేదం లేదు. నిర్మలమైన మనసుతో చేసే ప్రార్థనే భగవంతునికి చేరుకుంటుంది అని వివరించారు. ఆ మాటలు వినగానే గాయత్రి ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. ఆమె ఆత్మ మరియు చిలక ఆత్మ రెండు దివ్య రూపాలను ధరించి దేవదూతలతో కలిసి ఆ పుష్పక విమానంలో స్వర్గానికి బయలుదేరాయి. పుట్టుకతో వచ్చిన గొప్పతనం కంటే మనసులో ఉన్న భక్తి మరియు చేసే పనులే ముఖ్యమని ఈ కథ మనకు తెలియజేస్తుంది. భగవంతుడు మనకు ఆడంబరాలను మరియు హోదాలను చూడడు. మనస్సులో ఉన్న శుద్ధమైన శ్రద్ధ, భక్తిని మాత్రమే చూస్తాడు. ఫ్రెండ్స్, ఈ కథ కేవలం ఒక దంతకథ కాదు. ఇది మన జీవితానికి ఒక పెద్ద పాఠం. దసరా నవరాత్రి అంటే కేవలం పండుగను జరుపుకోవడం, ఉపవాసం చేయడం మాత్రమే కాదు. అది మన మనస్సుని శుద్ధి చేసుకునే సమయం. గాయత్రిలాగా మీరు సవాళ్లను ఎదుర్కొన్న మీ భక్తిని ఎప్పుడూ వదులుకోకండి. ఆ దుర్గామాత ఆ మూగప్రాణి యొక్క శుద్ధ భక్తికి సంతోషించి దానికి మరియు దాని యజమానురాలికి ముక్తి ఇచ్చింది. అదేవిధంగా మీలో ఉన్న సత్యం, నిజాయితీ మరియు నిర్మలమైన భక్తే మీ జీవితంలో అతిపెద్ద సంపద. సోమశేఖరునిలాగా అహంకారంతో, దురహంకారంతో బతకకండి. పుట్టిన కులం కంటే మీ హృదయంలో ఉన్న శుద్ధతే ముఖ్యం. మన ఆలోచనలు, మన మాటలు మరియు మన పనులే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి.
దసరా నవరాత్రి ఈ పవిత్రమైన రోజుల్లో మనం దేవి 9 రూపాలను పూజించినట్టు మన జీవితంలోని 9 దుర్గుణాలను వదులుకోవాలని నిర్ణయించుకుందాం. కోపం, అహంకారం, సోమరితనం, అబద్ధం, హింస, చెడు మాటలు, చెడు అలవాట్లు, లోభం మరియు మాత్సర్యం ఇవన్నీ మనలో ఉన్న రాక్షసులు. వీటిని నవరాత్రి దీక్షతో దూరం చేసి జీవితంలో సంపద, ప్రశాంతత, శాంతి, సద్గుణం, జ్ఞానం, విజయం, బలం, ఆనందం మరియు ఆరోగ్యం పొందుదాం. ఏ పరిస్థితిలోనైనా మీరు దేవిని శ్రద్ధతో ప్రార్థిస్తే, మీ హృదయం శుద్ధంగా ఉంటే, నవరాత్రి కథను విన్న మీకు దసరా పండుగ ఈ సందర్భంలో దుర్గాదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. మీ అన్ని కష్టాలు తొలగిపోయి సుఖం, శాంతి మరియు సమృద్ధి మీ సొంతమవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు చూసినందుకు thanks. కామెంట్లో దుర్గాదేవి అని కామెంట్ చేయండి.